Hi hello friends, good morning. Welcome back to our channel wonder of cooking. ఈరోజు అన్ని ఆకుకూరలు వేసి చాలా టేస్టీగా పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు టమాటో పప్పు ఏం తింటారు చెప్పండి? ఇలా వారానికి ఒకసారి అన్ని ఆకుకూరలు వేసి పప్పు చేసుకోండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అన్ని ఆకుకూరల్లో హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయో చూసేయండి. ఇక్కడ నేను 5 రకాల ఆకుకూరలు తీసుకున్నాను. తోటకూర, పాలకూర, చుక్కకూర, బచ్చల కూర, మునగాకు యాడ్ చేసుకున్నాను. అన్నీ రెండు రెండు కట్టలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెను తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకోండి. ఇది 100 గ్రామ్స్ ఉంటుంది. ఒక కప్పు కందిపప్పును తీసుకుని నీట్గా 3 to 4 times wash చేసుకోండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోండి. టైం లేకపోతే ఒక కప్పు కందిపప్పుకి 3.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకోండి. అదే మీరు నానపెట్టుకోకపోతే 4 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. 3.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. 6 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆకుకూర పప్పు కాబట్టి పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండేటట్టు యాడ్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చిమిర్చి కారం తక్కువ యాడ్ చేసుకుంటే కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకోండి. చింతపండు అంత ఎక్కువ పట్టదు, మీ పులుపుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో చుక్క కూర అలాగే టమాటో కూడా యాడ్ చేస్తాం కాబట్టి. 4 కప్పుల ఆకుకూరను యాడ్ చేసుకోండి. 4 to 5 cups అయితే సరిపోతుంది. ఎందుకంటే ఒక కప్పుకి 4 నుంచి 5 కప్పుల ఆకుకూర యాడ్ చేసుకోవచ్చు. మీడియం సైజ్ టమాటోను కూడా యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి 4 to 5 whistles medium ఫ్లేమ్లో వేయించుకుంటే పప్పు చక్కగా కుక్ అయిపోతుంది. పప్పు కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్ అంతా పోయాక మూత తీసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పును యాడ్ చేసుకుని మెత్తగా స్మాష్ చేసుకోండి. కల్లుప్పు యాడ్ చేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే నార్మల్ సాల్ట్ యాడ్ చేసుకోండి. పప్పును బాగా మెదుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకుని అందులో 3 to 4 tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిపి అంతా హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దింపే ముందు కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చిని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని తాలింపుని పప్పులోకి యాడ్ చేసేసుకోండి. తాలింపు యాడ్ చేసిన వెంటనే మూత పెట్టేశారు అనుకోండి, తాలింపు ఫ్లేవర్ అనేది బయటికి వెళ్ళదన్నమాట. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత పప్పుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.